నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
నిజంగా నాన్న, కన్యా రాశి వాళ్ళు చాలా రోజుల నుంచి చాలా రకమైనటువంటి కష్టాలు పడుతున్నారు. మాకు పనులు అవ్వటం లేదు, మా పరిస్థితి ఇంతే, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది, ఏమి మారం, మా జీవితం మారదు, కష్టాలు పాలవుతున్నాం అనుకునేటువంటి వాళ్ళందరికీ నిజంగా చెప్పాలంటే జూన్ మాసంలో జీవితంలో ఎన్నడూ ఎరగనంత ఆనందాన్ని పొందబోతున్నారు కన్యారాశి వాళ్ళు. ముఖ్యంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో ఆనందదాయకంగా ఉన్నటువంటి సమయం జూన్ మాసంగా కన్యారాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. అలాగే కన్యారాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేసిన సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అది జూన్ ఇరవయో తారీఖు ముందు వరకు. జూన్ ఇరవై తర్వాత చూడకండి, జూన్ ఇరవై ముందు వరకు చూడండి. ఏదైనా వివాహ వ్యవహారాలు తప్పనిసరిగా మంచి లాభదాయకంగా ఉంటాయి. మంచి సంబంధాలు కుదిరితే మంచి అబ్బాయిలు వస్తారు. అందంగా ఉండడం కాదు, జీవితం అందంగా ఉండేటువంటి సంబంధాలు కుదిరేటువంటి పరిస్థితి కనబడుతుంది తప్పనిసరిగా. అది కూడా జూన్ ఇరవై తారీఖు లోపల మాత్రమే, జూన్ ఇరవై తర్వాత వద్దు. ఇక వ్యాపార వ్యవహారాలకు వస్తే నిజంగా అంతకుముందు అప్పుల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అప్పులు తీర్చేసి ఖర్చులు చూసుకొని దాచుకోవడానికి కావలసినంత డబ్బును సంపాదించుకునేటువంటి పరిస్థితి. పాత అప్పులు తీరిపోతున్నాయి, కావలసిన ఖర్చులు వెళ్ళిపోతాయి, భవిష్యత్తు కాలానికి కావలసినటువంటి డబ్బును దాచిపెట్టుకునేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. కానీ పొరపాటున ఎవరు అప్పులు మాత్రం ఇవ్వకండి. కన్యారాశి వాళ్ళు ఈ నెలలో అప్పులు ఇచ్చారా మీకు వెనక్కి తిరిగి రావు, బుడిదలో పోసిన పన్నీరు తప్పితే దాని గురించి మర్చిపోండి అంతే. అది సహాయం అనుకుని మర్చిపోండి తప్పితే అప్పులు చేయడం, అప్పులు ఇవ్వడం అనేది మాత్రం చేయకండి. అలాగే అప్పు చేయవలసినటువంటి పరిస్థితి వచ్చినా జూన్ ఇరవై లోపల చేయండి. కానీ కానీ ఇక్కడ అసలు అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి కూడా రాదు నాన్న. ఒక మాట చెప్పాలంటే అప్పులు తీర్చే పరిస్థితే, చేసే పరిస్థితి అయితే రాదు. అలాంటి పరిస్థితులు ఆర్థికంగా బాగుంటాయి. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఇతర దేశాల్లో అతి ఎక్కువ మంది ఎవరన్నా ఉన్నారు అంటే కేవలం కన్యారాశి వాళ్ళనే చెప్పుకోవచ్చు. జూన్ నెలలో ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా సఫలీకృతులు అవుతారు, తప్పనిసరిగా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ జీవితం బాగుంటుంది. ఇంకోటి కూడా చెప్తున్నాను, కన్యారాశి వాళ్ళు జూన్ నెలలో ఎవరైతే విదేశాలకు వెళ్తారో మరలా వెనక్కి తొందరగా తిరిగి రావడం అనేది ఉండదు. అక్కడ స్థిరపడేటువంటి యోగం అనేది కూడా ఉంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు చాలా మంది కోరిక కూడా అక్కడే ఉండిపోవాలి, అక్కడే ఇల్లు కొనుక్కోవాలి, అక్కడే ఉండిపోవాలి, సెటిల్ అయిపోవాలి.
సెటిల్ అయిపోదాం,
అలాంటి వాళ్ళకి జూన్ మాసం కన్యారాశి వాళ్ళకి సువర్ణ అవకాశాన్ని కలుగజేస్తుంది. ఇది రాసి పెట్టుకోండి తప్పనిసరిగా, దాంట్లో అనుమానం ఏం లేదు. వెళ్తే మాత్రం మంచి ఉద్యోగం, మంచి స్థాయి. ఇప్పుడు మనం ఓ మాట చెప్పాలంటే కన్యా రాశి వాళ్ళు జూన్ నెలలో ఎవరైతే విదేశాలకు వెళ్తారో, ఇక్కడ మనకు లోకల్లో కార్పొరేటర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉంటారు చూసారా, రాను రాను భవిష్యత్తులో ఆ దిశగా ఆ స్థాయిలో నిల్చునేంత స్థితికి వెళ్ళిపోతారు. అంటే అంత స్థిరత్వం ఏర్పడేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కన్యా రాశి వాళ్ళకి కేతుగ్రహ ప్రభావం చేత. అలాగే కొంచెం స్కిన్ పరమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మాత్రం కొంచెం జాగ్రత్త. అవి వాటి వల్ల ఎక్కువ ప్రమాదం, ఎక్కువ ఖర్చులు పెట్టవలసినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మిగిలినవన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ అలాగే ఇంట్లో పితృవర్గం అంటే తండ్రి గారి తరఫు నుంచి అశుభ వార్తలు వినేటువంటి పరిస్థితులు కూడా కనపడుతుంది. తద్వారా ఎక్కువగా మానసికమైనటువంటి ఆందోళన, సూతకాలు పట్టడం ఇట్లాంటివి కూడా పట్టేటువంటి పరిస్థితి తప్పనిసరిగా కనపడుతుంది. ఇహ ఉద్యోగస్తుల వ్యవహారానికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రమోషన్స్, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి వెళ్తారు. వాళ్ళు అనుకున్న దానికంటే ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి పరిస్థితి కాదు. చాలా బాగుంటుంది. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, మంచి పెద్దల నుంచి అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. వాళ్ళ దా వాళ్ళ ద్వారా అంటే ఇక్కడ ఇప్పుడు చెప్తాను అన్న, మన్నన పొందడం అంటే మన గురించి ఎవరి దగ్గర మాట్లాడితే మనకి తెలియదు, కానీ ప్రతి విషయంలో కూడాను ఈ రాశి వాళ్ళ పేరుని జోడిస్తూ గుర్తు చేస్తూ వీళ్ళ వల్లనే ఇలా ఉంది, వీళ్ళ వల్లనే ఇంత పరిస్థితి వచ్చింది, ఇంత బాగుంది, వీళ్ళు ఇంత బాగా చేస్తుంటారు, ఇంత కష్టపడుతుంటారు, వీళ్ళు ఇంత కష్టపడబట్టి మన కంపెనీ స్థాయిలో ఉంది అనేటువంటి వీళ్ళ పేరు పదే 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 వినపడేటువంటి పరిస్థితుల్లో కనపడుతూ ఉంది. అంటే అంత మంచి స్థాయిలో ఉన్నతాధికారులు దృష్టిలో పడిపోతారు వీళ్ళు. రాజకీయ నాయకులకు కూడా, రాజకీయ నాయకులు ఉన్నత పదవిలో ఉన్న వాళ్ళు ఇంకాస్త ఉన్నత పదవికి వెళ్తారు. అసలు పదవులు లేనటువంటి వాళ్ళు తప్పనిసరిగా స్థానాన్ని పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. అలాగే వ్యవసాయం చేసేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు కూడా సంపూర్ణమైనటువంటి ఆ భూమాత అనుగ్రహిస్తుంది వాళ్ళని, మంచి ధాన్యం వస్తుంది, చేతికి అందుతుంది. అలాగే ఇందాక చెప్పినట్టుగా రైతులు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు, అంతకుమించి పెద్దగా చేయాల్సిన అవసరం లేదు. మంచి పంటలు పండుతాయి, మంచి ఆర్థిక లాభాదే లావాదేవీలు ఉంటాయి, లాభాలు పొందుతారు వీళ్ళు. మంచి పంట చేతికి అందుతుంది. పక్క వాళ్ళు అసూయపడేంత పంట చేతికి అందేటువంటి పరిస్థితి కూడా రైతులకు తప్పనిసరిగా కనపడుతూ ఉంది. అలాగే వృత్తి వ్యాపారం వీళ్ళకు కూడా నాన్న సంపూర్ణమైనటువంటి ఆర్థిక లాభాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇతరుల సలహాల వల్ల చెడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్వబుద్ధి సుఖం చైవ పరబుద్ధి వినాశక అని శాస్త్రం చెబుతుంది. నీ బుద్ధి నీకు సుఖాన్ని ఇస్తుంది, పరబుద్ధి వినాశనాన్ని ఇస్తుందని. మన సొంత ఆలోచనతో ఏదైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళండి. కానీ పక్క వాళ్ళ సలహాలతో పెడదోవన పెట్టి అంటే పెడదారిలో వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి అది జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయానికి వస్తే సింపుల్గా నాన్న ఇంట్లో కందిపప్పుతో సాంబార్ అన్నం వండండి.
ఒక ఐదు ప్యాకెట్లు కట్టుకోండి, ఒక ఐదు చిల్లర నాణాలు తీసుకోండి. మంగళవారం రోజున గుడి దగ్గరికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడో లేదంటే సుబ్రహ్మణ్య స్వామి గుడో ఏ గుడి దగ్గరైనా ముష్టి వాళ్ళు ఉంటారు. ఐదుగురికి ఐదు ప్యాకెట్లు ఐదు చిల్లర నాణాలు ఇచ్చేసేయండి. కాళ్ళు కడుక్కోండి, లోపలికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకొని రండి. నాలుగు మంగళవారాలు చేయండి. ఇదే విధంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉండేటువంటి సమస్త కష్టాలు తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం, ఆర్థికం అన్ని లాభాలు పొందుతారు.
సింపుల్ రెమెడీ,
సింపుల్, ఇంట్లో చేసుకునేటువంటి రెమెడీ అంతే.
ఇంట్లో చేసుకునేది. నిజంగా ఈ జూన్ నెలలో ముఖ్యంగా రైతులందరికీ చాలా బాగుంది గురువు గారు.
చాలా బాగుంది నాన్న, అదే కావాలి, అదే కావాలి.
నిజంగా ఈ రాశి వాళ్ళకి కూడా రైతులు బాగుంది.
నిజం,
చెప్తున్నప్పుడు మీ ఫేస్ లో సంతోషం వింటుంటే నాకు ఒక తృప్తి.
నిజంగా
మామూలుగా జనరల్గా ఏది బాగుందన్న మొహంలోకి వెలుగు వచ్చేస్తుంది.
వీళ్ళకి బాగుందంటే ఇంకా రైతులకి
ఆ వీళ్ళకి బాగుందంటే ఇంకా ఒక ఎఫెక్షన్ కదా రైతులంటే మనకి.
రైతన్న అంతే అంతే.
రైతన్న అంతే, ఆ పదంలోనే ఒక వైబ్రేషన్.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.